గుడ్ మార్నింగ్ ఇక్కడ మనం ఒక వీడియో సేకరిస్తున్నాం ఇది కామారెడ్డి జిల్లాలో ఉన్నాం మనము రైట్ ఇక్కడ కూర్చున్న పేషెంట్ ఆల్రెడీ ఆయన పేరు తెలుసుకుందాం మీ పేరు సార్ తిరుపతి రైట్ సార్ పేరు తిరుపతి మేడం మీ పేరు లత ఇక ఇక్కడ కూర్చున్న మన లీడర్ తిరుపతి సార్ ఈ ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది సిస్టర్ ఏం జరిగింది అసలు మాకు గ్యారెంటీ ఇయ్యలేదు సార్ హాస్పిటల్ కి పోతే త్రీ డేసే ఆయనకి త్రీ మంత్ త్రీ డేస్ అయితే ఏమో మేము ఎక్కడ కూడా ట్రీట్మెంట్ ఏం లేదు ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పేది సార్ ఇక ఒక్కసారి చూద్దామని హైదరాబాద్ కూడా తీసుకెళ్ళినాం ఇమ్స్ లో రెండు టూ డేస్ ఉన్నాము అక్కడికి వెళ్ళి వాళ్ళు కూడా ఏ ట్రీట్మెంట్ ఏం చేయలేదు సరే దేవుడు అట్లా అవుతుంది అని చెప్పి ఇంటికి తీసుకొచ్చినాం సార్ ఇంటి దగ్గర ఒక టూ డేస్ ఉన్నాము టూ డేస్ ఉన్న తర్వాత చర్చికి పోయినాము చర్చికి పోతే అక్కడ అక్క పరిచయం అయింది పరిచయం అయిన తర్వాత వెస్టేజ్ మందులు వాడాలి వెస్టేజ్ మందులు వాడితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటది అని చెప్పి మాకు చెప్పింది సార్ అప్పుడే వెంటనే సార్కు ఫోన్ చేసినాము ఫోన్ చేస్తే సార్ ఇట్లా పరిస్థితి ఇంటి లక్షలు మేము ఖర్చు పెట్టినాం లాస్ట్ స్టేజ్ ఉన్నాం సార్ బైక్ మరి ఈ మందులు వాడితే క్యూర్ అవుతుంది నాకు అవుతుంది ఎట్లా సార్ అలా అంటే దానికి సొల్యూషన్ చెప్పింది సార్ ఈ మందులు వాడి చూడండి ఇది దీంతో ఏమైనా ప్రాబ్లం వస్తే నేనున్నా అని చెప్పింది సార్ అంటే ఈ మందులు అంటే మాకు టూ డేస్ త్రీ డేస్ రిజల్ట్ అనేది అనిపిస్తుంది హాస్పిటల్ వెళ్ళినప్పుడు మాట్లాడేవాడు మాట్లాడలేదు వినబడేదేమన్నా ఏమన్నా మాట్లాడలేదు వినబడలేదు ఏమి తాగలేదు అవునా ఇప్పుడు తింటున్నాడా నేను అడుగుతా తిరుపతి సార్ తింటున్నారా తింటున్నారా మాటలు వస్తున్నాయా వినబడుతుందా రైట్ బ్రహ్మాండమైన రిజల్ట్ ఇక్కడ సార్ వాళ్ళ బ్రదర్ ఉన్నాడు సార్ మీ తమ్ముడు బాగున్నాడు బాగున్నాడు సార్ ఇప్పటికైతే హాస్పిటల్ అక్కడ ఇక్కడ తిరిగినము సార్ ఎక్కడైనా కానీ ఇంటికి పంపించారు కానీ ఇక్కడ రిజల్ట్ ఏంటంటే అక్క చర్చిలో రమ్మంటే మేము పోయినాం సార్ సార్తో పరిచయం చేయించి మందులు వాడు అని తిరుపతి సార్ చెప్పిండు ఈ మందులు వాడుతున్నాం రిజల్ట్ అయితే వెళ్ళింది రైట్ ఇది వాడిపోయచ్చా వేరే వాళ్ళకు వేరే వాళ్ళకు వాడిపోయండి మీరు కూడా ఇంకా వేరే వాళ్ళకు కూడా చెప్పండి సరే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఇంకొకటి ఏంటంటే ఇది తీసుకున్నాం కదా తీసుకున్న తర్వాత సార్ పరిస్థితి ఏంటంటే వాటర్ ఒక స్పూన్ తోనే పాలతోనే ఇవి ఇవి అన్ని వాడిపిచ్చారు ఎందుకంటే ఇవి స్కూల్ తో వాడే ఈ క్యాప్సలు వేసుకోవడం చాలా కష్టమైంది ఇప్పుడు ఏంటంటే ఇవి వేసుకోవడానికి నేను చెప్పిన ఏంటంటే ఇవి తీసేసి ఆలలో కలిపేసి తాగిపోయా అని చెప్పాను జస్ట్ త్రీ డేస్ లోనే ఇడ్లీ తిన్నారు చెప్పండి చెప్పండి త్రీ డేస్ ఇడ్లీ రోజు రోజుకి వేరే వేరే ఐటమ్ పెట్టినా సార్ దోశ తర్వాత అన్నం ఇప్పుడు డైలీ అన్నమే పెడుతున్నా సార్ వేరే ఫ్రూట్స్ బ్రీడ్స్ ఏం పెడతలే రెండు పూటలు అన్నం పెడుతున్నా పాలు బ్రెడ్ ఇస్తున్నా ప్రొద్దున సాయంత్రం మెడిసిన్స్ మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నా సార్ మేము తినకుండా సరే కానీ మెడిసిన్స్ మాత్రం కంపల్సరీ వాడుతున్నాం రైట్ రైట్ మంచిదమ్మా అమ్మ మీరేమవుతారు నిజంగా మీరు మీరు అట్లా వాళ్ళు మాట్లాడింది నిజమేనా రైట్ మీరేమవుతారమ్మా అత్తమ్మ అవుతావా చూసావా మీ అల్లుడి పరిస్థితి ఎలా ఉండే అవునా

ఏడుస్తావా ఏడవకు ఎడవకు ఈడియా ఇస్తున్నా నేను ఓకే ఎడవకు ఓకే ఎడవకు ఓకేనా ఎడవకు ఓకేనా ఎడవద్దు ఓకేనా బాగా అయినావు కదా నువ్వు నువ్వు బాగా కానుటే ఎడవద్దు ఏడవద్దు బాగా అయినా ఓకే రైట్ ఇక్కడ ఈ సిస్టర్ మీరు ఇక్కడమ్మా అమ్మా మీ మరిదా ఓకే ఓకే ఎలా ఉన్నాడమ్మా ప్రస్తుతి బాగున్నాడా రైట్ రైట్ థ్యాంక్ యూ ఇగో ఈ సిస్టర్ వాళ్ళను పరిచయం చేసింది వెస్ట్ పొట్రోల్ కు దమ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడాలి వాడితే ఖచ్చితంగా ఆరోగ్యం ఉంటుంది విశ్వసించండి మా పరిచయం చేయండి సార్ పరిస్థితి ఎలా ఉన్నాడు నేను చూడలే కానీ చూస్తూ ఫోన్ లోనే సిస్టర్కి ఏం చెప్పానంటే అక్క ఎన్ని రోజులు అవుతుంది అంటే పదిహేను నుంచి ఇరవై రోజులు ఇట్లా అవుతుంది ప్రాబ్లం దాని తర్వాత నేను ఏం చెప్పానంటే నేను కూడా ఫస్ట్ ఏం చెప్పాను తెలుసా సార్ సరే ఎంతో ఎన్నో హాస్పిటల్లో తిరిగారు కదా ఒక ఐదు ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు మనకు రిజల్ట్ వస్తుంది వస్తే ఓకే లేదంటే ఏంటంటే హాస్పిటల్లో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టారు కదా వాడు చూడండి అని చెప్పేసి ఇచ్చాను జస్ట్ వన్ వీక్ లో ఇట్లా ఉన్నారు సార్ ఓకే ఇప్పుడు ఎంత పదిహేను రోజులు అవుతుంది కదా పదిహేను రోజులు అవుతుంది సార్ పరిస్థితి ఇట్లా రైట్ మనం చూసా మాట్లాడుతున్నాం ఇంకొక నెల తర్వాత ఆయన నడవడం కూడా అవుతుంది ఇంకొక వీడియో సూపర్ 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 రైట్ ఇంకో మాట ఏంటంటే మా ఎండి గారు ఒక మాట చెప్తాడు మన ప్రొడక్ట్ ఎవరికన్నా ఇవ్వండి మీరు ఏం మాట్లాడకండి ప్రొడక్టే తిరిగి మాట్లాడిస్తుంది ప్రొడక్టే తిరిగి మాట్లాడిస్తుంది అనేది ఎండి గారు ఎప్పుడో దీని గురించి రెండు వేల నాలుగులోనే కలగన్నాడు ఆయన మంచి ఆలోచనలే మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది రైట్ ఇంకా మన ఎండి గారు ఆరోగ్యంగా ఉండి మనలాంటి వాళ్ళకు అనేకులకు ఆరోగ్యం ఇచ్చేలాగా మనం అందరము కచ్చితంగా ఆయనకు రుణపడి ఉంటూ ఆయన గురించి మనం ప్రేర్ చేయవలసిన బాధ్యత ఉంది